హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ పెంచలకోనలో ఎంతో వైభవంగా తిరునాళ్ళు జరుగుతున్నాయి. ఎలా చేశారు ఏంటి చూసేద్దాం. తర్వాత ఏమో ఫస్ట్ గోనుపల్లి నుంచి స్వామివారు కనిపించింది గోనుపల్లిలోనే. ఆ గోనుపల్లికి వెళ్ళి మంగళ వాయిద్యాలతో స్వామివారిని తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఒక్కో రోజు ఒక్కొక్క అలంకరణలతో స్వామివారిని ఎంతో వైభవంగా తిరునాళ్ళు జరుపుతూ ఉంటారు. తర్వాత ఇక్కడ ఎక్కువ జనం ఎక్కడి నుంచి వస్తారంటే కడప నుంచి వస్తారు, నెల్లూరు సైడ్ నుంచి వస్తారు, రాపూర్ నుంచి వస్తారు, కలువాయి, ఆదురుపల్లి, ఇక్కడి నుంచి అంతా కూడా ఎంతో వైభవంగా ఒక్కరు కూడా ఇళ్ళల్లో ఉండరండి. ప్రతి ఒక్కరు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. మా చిన్నప్పుడైతే మా ఊరు దగ్గర నుంచి, అంటే పెంచలకోన కొంచెం దగ్గరే మాకు, అంటే పొలాల మధ్యలో నుంచి నడుచుకో వచ్చేవాళ్ళు మా అమ్మ వాళ్ళు. ఉదయం అంతా పనులు చేసుకునేసి సాయంత్రం అయ్యేసరికి మా అమ్మోళ్ళే కాదండి, మా ఊరు సైడ్ ఉండే వాళ్ళందరూ కూడా అప్పట్లో నడుచుకొని వచ్చేవాళ్ళంట. చిన్నప్పుడు మమ్మల్ని కూడా అలా నడిపించుకుంటూ తీసుకెళ్ళి ఇక్కడ తిరునాళ్ళలో అక్కడ గాజులు కానీ అవన్నీ కూడా తినుబండరాలు అవన్నీ కూడా చూపిస్తూ తింటూ చాలా వైభవంగా ఉండేది. ఇప్పుడు బస్సులు అట్లా వచ్చేసినాయి కాబట్టి ఇప్పుడు బస్సులు కూడా ఏంటంటే ఇక్కడికి చాలా వేస్తారండి. పెంచలకోన నుంచి కానీ, అంటే కడప నుంచి, తర్వాత రాపూర్ నుంచి, గూడూరు నుంచి కూడా చాలామంది జనం ఎక్కువ పొందిపోతూ ఉంటారు. చూడండి, బంగారు ఆంజనేయ స్వామికి బంగారు ఆంజనేయ స్వామి మీద స్వామివారు ఊరేగిస్తున్నారు. ఎంత వైభవంగా ఉందండి, అస్సలు చూస్తుంటేనే కన్నుల పండుగగా ఉంది. చూడండి, జనం కూడా ఎంత మంది వచ్చున్నారను. మా సైడ్ ఏంటంటే పెంచలకోన తిరణాలంటే చాలా వైభవంగా జరుపుతారండి. ఇక్కడ పెంచల స్వామికి ఈ గొడుగులు ప్రత్యేకంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణలతో స్వామివారికి గొడుగులు పడుతూ ఉంటారు. పెంచుల గొడుగులు అని కూడా చాలామంది కూడా స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు. స్వామివారిని ఇక్కడ జై పెంచుల అని అంటారండి. పెం అంటే స్వామివారి ఊరేగింపు అయ్యేటప్పుడు అట్లా అంటూ ఆ నామ.